ఇక్కడే జీడి రైతులు తెల్ల బంగారం ఎక్కడ చూసినా, నేను ఎప్పుడొచ్చినా నాకు ముందుగా వేసేది జీడిపప్పుతో దండ. ఇప్పుడు కాదు, ఆనవాయితీ ఇక్కడికి వచ్చినప్పుడంతా జీడిపప్పుతోనే ఆహారం వేస్తారు. అలాంటిది ఎనభై కేజీల బస్తా పదహారు వేలు అమ్మాల్సింది ఏడు వేలకు పడిపోయింది. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. గిట్టుబాటు ధర లేదు. అందుకే నేను ఒకటి చెప్తున్నాను, తప్పకుండా జీడి కోసం ఒక బోర్డు ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేస్తాం, గిట్టుబాటు ధర ఇప్పిస్తాం, మీకు నష్టపరిహారం ఇచ్చి కనీస మద్దతు ధర ఇప్పించి మిమ్మల్ని ఆదుకోవడానికి ముందుకు పోతామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఈరోజు నేను ఒక్క విషయం మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను తమ్ముళ్ళు, మా ఆడబిడ్డలున్నారు. ఏమమ్మా ఒక్క విషయం చెప్తున్నా మీ అందరికీ, భవిష్యత్తులో ఇల్లు లేని వారందరికీ ఇండ్లు కట్టించే బాధ్యత నాది. ఇప్పుడిచ్చే ఇంటి జాగానే కాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇండ్లు కూడా క్యాన్సిల్ చేయను. ఆ ఇండ్లు అక్కడనే కట్టిస్తాను మీరు కోరుకుంటే. లేని వారికి రెండు సెంట్లు ఇచ్చి మీకు మంచి ఇల్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. రెండోది, ఇంత మునుపు ఇండ్లు కట్టుకొని చాలా వరకు నష్టపోయారు. వారందరికీ ఒక హామీ ఇస్తున్నా, వారందరికీ ఏవైతే డబ్బులు లేకుండా ఇండ్లు కట్టి మీరు ఆ రోజు వస్తుందనుకున్నారు, కానీ ఈ ప్రభుత్వం ఇవ్వకుండా మోసం చేసింది. అలాంటి వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం చేసే బాధ్యత నాది. అప్పటికే రికార్డులు కూడా ఎస్టాబ్లిష్ చేశాం. టిడ్కో ఇళ్లు నేనే కట్టాను. ఈ దుర్మార్గుడు రంగులేశాడు తప్ప ఆ ఇండ్లు పూర్తి చేయలేదు. నేను వచ్చిన వెంటనే టిడ్కో ఇండ్లు పూర్తి చేసి మీకు ఇచ్చే బాధ్యత మాది. ఇంకొక విషయం మీ అందరికి చెప్తున్నా, ముఖ్యమంత్రి ఇంటి జాగాలు ఇచ్చాడు. ఎక్కడిచ్చారు? ఊరి పక్కన ఇచ్చాడా? ఎక్కడిచ్చాడు ఇండ్ల జాగా? ఎక్కడో దూరంగా ఇచ్చాడా లేదా? ఊరి బయట వాగుల్లో, వంకల్లో, శ్మశానంలో, అవునా కాదా? అక్కడ భూమి ఇచ్చాడు. ఇప్పుడు అంటాడు ఆ భూమి ఒక్కొక్కటి పదహైదు లక్షలు చేస్తా ఉందంట. చేస్తా ఉందమ్మా పదహైదు లక్షల రూపాయలు. అది మామూలుగా ఆవరేజ్ని మీరు తీసుకుంటే ఒక పదహైదు వేలు ఇరవై వేలు చేస్తుంది.